హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరు బాగుండాలని నేనైతే ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసేసి సండే రోజు వ్లాగ్ అండి. అసలు నేను సండే ఏమేం పనులు చేశాను అనేది నేనైతే మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఈ వీడియో అయితే మీకు అస్సలు బోర్ కొట్టదండి. ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. మార్నింగ్ లేచిన వెంటనే ఇలా మా బావకైతే గ్రీన్ టీతో అయితే నా రోజు స్టార్ట్ అవుతుంది. మా బావకేమో నేను ఇక్కడ గ్రీన్ టీ అయితే ఇచ్చేసాను. నా కోసం కొంచెం ఛాయ్ అయితే పెట్టుకున్నానండి. ఇలా ఛాయ్ తాగిన తర్వాత పిల్లలకైతే ట్యూషన్ టైం అవుతుంది. ఇందాక ఈ టైం అప్పుడు ట్యూషన్ అనుకోవచ్చు. అవునండి, పిల్లల ట్యూషన్కి అయితే వారంలో ఒక రోజు అయితే సెలవు అయితే ఇచ్చినారండి. ఆ రోజుని ఈ రోజు అయితే కవర్ చేస్తుంది అనమాట ఈ సండే. అందుకే ఈ సండే మార్నింగ్ అయితే మా పిల్లలకి పది గంటలకైతే ట్యూషన్ ఉంది. అందుకే మా పిల్లల కోసం ఇలా చకచక చపాతీలు అయితే చేస్తున్నాను. ఇంట్లో ఏమన్నా కర్రీ చేద్దామంటే ప్రస్తుతానికైతే ఏం లేవు. ఎందుకంటే సండే కాబట్టి నేను ఏ కూరగాయలు అయితే స్టాక్ పెట్టుకోలేదు అనమాట. అందులో ఇక్కడ వెజిటేబుల్స్ అంత ఫ్రెష్గా దొరకవని. అందుకే ఫ్రిడ్జ్ తెరిచి చూస్తే మా పిల్లల కోసం రెండంటే రెండే కోడిగుడ్లు దొరికినాయి అన్నమాట. ఆ రెండు కోడి కోడిగుడ్లతో పిల్లలకైతే నేను ఇలా ఆమ్లెట్ అలాగే చపాతీ అయితే వేస్తున్నాను. ఇలాగైతే వేసిన తర్వాత మా పిల్లలకైతే తీసుకొని పోయి ఇచ్చినానండి. మా పిల్లలు అయితే తిన్నారన్నమాట. మన కిచెన్లో ఏమున్నా లేకపోయినా ఇలా గుడ్లు అయితే ఉండాలండి. ఈ గుడ్లు మాత్రం మనల్ని ఆపదలో చాలా బాగా కాపాడుతాయి అన్నమాట. ఎందుకనే ఎందుకంటే మన ఇంటికి ఎవరైనా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చినా కూడా చుట్టాలు గిట్టాలు నెక్స్ట్ ఏమన్నా వెంట వెంటనే చేసుకోవాలంటే గుడ్లు ఉంటే చాలండి. వెంటనే ఇలా ఏమైనా చేసి ఇవ్వచ్చు. నేనైతే ఎప్పుడు స్టాక్ పెట్టుకుంటాను. నా కాడ ఉన్న ఈ రెండు కోడిగుడ్లు కూడా అయిపోయినాయి. ఇంకా మా బావకి చెప్పాలి, బావ ఎగ్స్ తీసుకొని రాని. అవును, మీరైతే ఎక్కువ ఏం స్టాక్ పెట్టుకుంటారు? ప్రతి ఇంట్లో ఏదో ఒకటి అయితే ఖచ్చితంగా పెట్టుకుంటారు. కొందరు దోశ పిండో ఇడ్లీ పిండో ఎగ్స్ ఏదో ఒకటి. నాకైతే కామెంట్ చేసి చెప్పేసేయండి. సరే, కానీ ఈ సండే మీ ఇంట్లో ఏం తెచ్చారనేది కూడా నాకైతే కామెంట్ చేసి చెప్పేయండి. నేనైతే మా బావకి చెప్పినాను, బావ మటన్ తీసుకొని రా అని. నేనైతే ఇక్కడ ఆలోచిస్తున్నమాట, మా బావ మటన్ తెస్తాడా చికెన్ తెస్తాడా, అసలు మటన్ తెస్తే కన్నా ఎన్ని గంటలకు తెస్తాడా అనేది కూడా నా బ్రెయిన్లో అయితే కదులుతుంది. లేట్ తెచ్చినాడంటే నాకు కొంచెం లేట్ అవుతుంది అన్నమాట వంట చేసేకి. ఎందుకంటే ఇక్కడ తె ఇక్కడ ఉండే మటన్ అది ఉడికేపాటికి నాకు చాలా టైం పడుతుంది. అదే ఊర్లో అనుకో ఒక డేష తీసేసుకొని మటన్ గిటన్ అన్నీ వేసి మంచిగా ఉడికించుకుంటే అయితే సరిపోతుందండి. కానీ ఇక్కడ అంత అదృష్టం మనకి అస్సలు లేదు అన్నట్టు చెప్పడమే మర్చిపోయినా. ఈ సండే అయితే మా ఊర్లో భారతాల పుణ్యం అయితే చేస్తున్నారండి. భారతాల పుణ్యం అంటే ఎల్లమ్మ కుండని పూజించి ఎల్లమ్మకైతే పూజ చేస్తారనమాట. మా ఇంట్లో ఈరోజు అందరూ బచ్చాలు సాంబారు అన్నం అవన్నీ చేసుకుంటే నేను మాత్రం ఇక్కడ ఇలా చపాతీ ఆమ్లెట్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇదేనండి నాకు పెద్ద మైనస్ పాయింట్. ఈ పంజాబ్లో ఉంటే గాన ఏ పండగ ఎప్పుడు వస్తుంది అనేది నాకు అస్సలు అర్థమే కాదన్నమాట. ఊర్లో ఉంటే మా అత్తమ్మ అయితే నాకైతే చెప్పేది, ఊర్లో ప్రతి చిన్న పండగని మిస్ కాకుండా చాలా బాగా చేసేవాళ్ళు అన్నమాట. ఈరోజు భారతాల పున్నం ఒక్కటే కాదండి, మా ఇంట్లో మా పిన్ని వాళ్ళ బాబుది బర్త్డే ఉంది ఈరోజు. బాగా గ్రా మా ఇంట్లోనే మాట పార్టీ ఇస్తుంది మా పిన్ని అయితే. అంతేకాదండి, మా పిన్నికి లాటరీలో కొన్ని వస్తువులు కూడా తాకినాయి. అవి ఏంటంటే మంచము, అలాగే గ్రైండర్, నెక్స్ట్ వచ్చేసేసి డ్రెస్సింగ్ టేబుల్. ఇన్ని తాకినప్పుడు మా పిన్ని కొడుకు బర్త్డే అనే పేరుతో పార్టీ ఇవ్వకుంటే ఏమన్నా బాగుంటుందా? అందుకే మాట బాగా బిర్యానీ చేసుకొని చికెన్ కర్రీలో ఓ ఒకటే రెండా చాలా ఐటమ్స్ అయితే చేసినారన్నమాట. వాళ్ళందరూ నాకు వీడియో కాల్ చేసి చూపిస్తుంటే నేనెందుకు అక్కడ లేనని చాలా చాలా అంటే చాలా బాధేసింది.
అందుకే ఇక్కడ ఉంటే నాకు మైనస్ పాయింట్ అని నేను చాలాసార్లు అయితే ఫీల్ అవుతాను. ఊర్లో ఉంటే వాళ్ళందరితో పాటు ఉండి నేను కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చు అనిపిస్తుంది. ఇంకొక పక్కేమో మా బావ ఉండడని బాధ అనిపిస్తుంది అనమాట. ఇది మాట నా పరిస్థితి అన్నట్టు చెప్పడమే మర్చిపోయినా. మా బావ అయితే మటన్ తెచ్చినాడు. మటన్ తెచ్చిన వెంటనే దాంట్లో నీట్గా క్లీన్ చేసి దాంట్లో ఉప్పు కలిపి కొద్దిసేపు అయితే పక్కన పెట్టేసినాను. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ దాంట్లోనే కొత్తిమీర ఉల్లిపాయలు వేసి మిక్స్ అయితే చేసేసినానండి. ఇలా మిక్స్ చేసి నేను చూపిస్తున్నా కదండి, ఈ విధంగా నేనైతే mutton curry చేస్తానండి. ఇప్పుడే కాదండి, ఎప్పుడు చేసినా నేను mutton curry ఈ విధంగానే చేస్తాను. ఇక్కడైతే నేను టమాటాలు కూడా పేస్ట్ పడతానండి. కాకుంటే ఈ రోజైతే టమాటాలే నేనైతే పేస్ట్ చేయటం లేదు, ఎందుకంటే నా దగ్గర ఉన్న టమాటాలు దేశీ టమాటాలు అండి. కాబట్టి ఇవి వేస్తే చాలు నలిగిపోతాయి మాట, పేస్ట్ చేయాల్సిన అవసరం అయితే అస్సలు ఉండదని. నెక్స్ట్ ఇంకా నేను పసుపు కూడా వేసేస్తున్నాను ఇదే మటన్లేకి. పసుపు వేసి బాగా మగ్గనిస్తాను అనమాట, కొంచెం నీళ్ళు ఊరేంత వరకు. నేను మీతో ఇంకొక చిన్న మాట అయితే చెప్పాలండి. అదేంటంటే ఇక్కడ ఒక కుండ ఉంది కదండి, అది యూట్యూబ్ అని రాసింది. ఇదైతే నాకు నా ఫ్రెండ్ అయితే చేసిందండి. అంటే మా బ్లాక్లోనే ఉంటుందన్నమాట, పక్క బ్లాక్లో. ఆ అమ్మాయి అయితే నాకు చేసి ఇచ్చింది. తన పేరైతే కుసుమ. కుసుమ ఒక యూట్యూబ్ ఛానల్ అయితే ఓపెన్ చేసింది అనమాట. తన యూట్యూబ్ ఛానల్లో ఇలాంటివే ఉంటాయి, ఇలా పెయింట్లు ఎలా వేయడాలు, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ అన్నమాట. నాకు చాలా బాగా నచ్చింది తన పెయింటింగ్. అందుకే కుసుమని అయితే నోరు తెరిచి అడిగేసినాను, కుసుమ నాకేసిస్తావా అంటే అక్క ఇవ్వక్క వేసిస్తా అనేది. నేను ఎలా చెప్పినానో సేమ్ అలానే వేసింది అనమాట. నాకైతే యూట్యూబ్ థీమ్లో కావాలా, నాది వీడియో చూసిన వెంటనే నాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, నా ఛానల్ని లైక్ చేయాలా సబ్స్క్రైబ్ చేయాలని ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనిపించాలా కుసుమ అలా తయారు చేయవా నా కోసం అన్నా. ఇలా అయితే కుసుమ నాకు ఈ పాట్ని అయితే తయారు చేసి ఇచ్చింది. ఈ పాట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీకు ఎలా ఉంది, మీకు బాగా కనిపిస్తుందా, మీకు ఎలా అనిపించింది అనేది నాకు కూడా అయితే కామెంట్ చేసి చెప్పేసేయండి. నెక్స్ట్ ఇక్కడ నేను ఎప్పుడు మటన్ చేసినా ఇంట్లో యూజ్ చేసిన వాటితోనే మసాలా అనేది నేను తయారు చేస్తానండి. బయట నుంచి తెచ్చిన మసాలా అయితే మటన్లో ఏమి వేయను. నేను ఈ మటన్ మసాలా ఎప్పుడు ఇంట్లోనే చేసుకుంటామాట, అది ఫ్రెష్గానే చేసుకుంటాను అనమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నా కదండి మసాలా దినుసును ఉండేటివన్నీ వేసేసుకొని మనం ప్యాన్లో డ్రై ఫ్రై అయితే చేసుకునాలి. నేనైతే ఈ ప్యాన్ ఆల్రెడీ యూజ్ చేసిన కాబట్టి కొంచెం ఆయిల్ ఉంటే దీంట్లోనే ఫ్రై చేసి పక్కనైతే పెట్టేస్తున్నాను. దీన్ని అయితే నేను చల్లగా అయిన తర్వాత ఇలా పౌడర్ కొట్టి అయితే పక్కన పెట్టుకుంటాను. అంతలోపల నా కుక్కర్ అయితే విజిల్స్ వస్తుందండి. ఒక త్రీ విజిల్స్ అయితే పెట్టించినాను, ఎక్కువైతే పెట్టియలేదు. ఎందుకంటే ఈరోజు మటన్ చాలా నేతది, ఎందుకు ఎక్కువ పెట్టేయడం అన్నట్టు మూడే పెట్టించిన అనమాట. ఇలా పెట్టించి తీసిన తర్వాత ఈ మళ్ళీ మంట పెట్టి మనకి ఆల్రెడీ వాటర్ వాటర్ ఉంది అన్నమాట. ఇది మొత్తం కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు ఈ మసాలా వేసుకొని, నేను ఈ మసాలా అయితే మొత్తం వేయనండి, ఎంత కావాలో అంతనే వేసేసుకొని దీన్ని అయితే కొంచెం ఉడికిచ్చేస్తామాట. గ్రేవీ లక్కడైతే నాకు తయారైపోతుంది నా మటను. ఇంట్లో పని ఎక్కడిదక్కడనే ఉందండి. పిల్లలు అయితే ట్యూషన్ పోయినారు, వాళ్ళు వచ్చేపాటికి ఇలా వంట చేయాలి. నెక్స్ట్ ఇక్కడ నేను ఇలా నా మటన్ అయ్యిందో లేదో కానీ మా బావ వచ్చేసినాడు, అలాగే మా పిల్లలు కూడా వచ్చేసినారు అనమాట. నేనైతే ఇంకా చపాతీ చేయాలని మా బావ ముందే చెప్పేసినాడు, ఈ రోజైతే నేను ఇంటికి రాను, నాకైతే పార్టీ ఉంది, నేను అక్కడనే భోజనం చేస్తానని. అందుకే మాట ఇది నేను నిదానంగా చేస్తున్నాను. ఈ రోజైతే అన్నానికి అయితే ఏం పెట్టలేదండి మధ్యాహ్నం అయితే, ఎందుకంటే మార్నింగ్ కలిపిన చపాతీ పిండి అయితే ఉంది, అదే చపాతీ పిండితో నాకు రెండు పిల్లలకి రెండు చేసుకుందాం అనుకున్నాను. కాకుంటే మళ్ళీ మా బావ వచ్చి నేను డ్రెస్ వేసుకొని పోతాను, నేను రెడీ అయిపోతా అంటే అందులో మా బావ వచ్చినాడు కాబట్టి ఇలా ఫటాఫటా చపాతీలు చేసి మా బావకి అయితే కొంచెం కర్రీ పెట్టయితే ఇచ్చేసినానండి. ఎందుకంటే తెచ్చిందే మా బావ, మా బావ తినకుంటే మాకు అస్సలు తినబుద్ధి కాదు. మా బావకు అస్సలు టైం లేదు. మా బావ అయితే ఉరుకులాడుతున్నాడు అనమాట నేను పోవాలని. నేను అది కాదు ఇది కాదు నువ్వు ఖచ్చితంగా తినిపోవాలని అప్పటికప్పుడు తొందరగా చేసిస్తే చూడండి ఒకటే తిన్నాడనమాట, ఇంకొకటి తినలేడు. ఆ ఒకటి అలానే వదిలిపెట్టిపోయినాడు అనమాట. ఇప్పుడు నేను పిల్లలు కూడా తినాలండి, తింటున్నాము. నెక్స్ట్ వచ్చేసేసి ఇక్కడ మా బావ అయితే నైట్ పిల్లల కోసం క్యారెట్ హల్వా అయితే చేసినాడండి. చూడండి ఎంత బాగా చేసినాడో క్యారెట్ హల్వా మాత్రం చాలా బాగుంది. మన ఛానల్లో దీని గురించి ఒక షార్ట్ వీడియో ఉంటుంది, మీరు కూడా కావాలంటే చూడండి. నెక్స్ట్ ఈవినింగ్ టైం అయితే ఇలా ఉందండి. మాకైతే ఈ సండే మొత్తం వర్షమేనండి, బాగా వర్షం పడుతూనే ఉంది, గ్యాపే లేకుండా ఇలా చల్లగా అన్నమాట. నెక్స్ట్ వచ్చేసేసి ఈరోజు నా పని మొత్తం అయిపోయిందండి. నా కిచెన్ కూడా ఎక్కడిదక్కడే క్లీన్ ఉండిపోయింది అన్నమాట. ఇలా నా పని మొత్తం అయిపోయిందండి ఈవినింగ్ అయ్యేపాటికి. అండి మన వీడియో నచ్చితే కానీ ఒక చిన్న లైక్ ఒక చిన్న కామెంట్ పెట్టడం అయితే అస్సలు మర్చిపోదండి. మీరు ఇచ్చే ఒక లైక్ ఒక కామెంట్ నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. యూట్యూబ్ నా వీడియోస్ని ఇంకొక పది మందికి అయితే చూపిస్తుంది. సరే కానీ నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. ఇక్కడైతే నేను ముందు రోజు స్కూల్ ఉంది కాబట్టి దోశ పిండికి కూడా నానబెట్టేసినాను. ఓకే మరి bye, see you all next వీడియోలో అయితే కలుద్దాం.